కుప్పంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటించారు. మున్సిపాలిటీ పరిధిలో నిర్మిస్తున్న మదరసాకు భూమి పూజ నిర్వహించారు. నిర్మాణానికి ముందు భూమిని చదును చేయడానికి 15 లక్షలు అందిస్తామని, వెంటనే భవన నిర్మాణం చేపట్టాలని తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత మైనార్టీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని గుర్తు చేశారు. చంద్రబాబు చెప్పే అబద్ధాలు ముస్లిం సోదరులు నమ్మే పరిస్థితుల్లో లేరని తెలిపారు. జగన్ మైనార్టీలను సొంతం చేసుకున్నారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు.
ఎవరు కూడా చేయలేరు. చంద్రబాబు నాయుడు ఇక్కడ శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తూ 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఏ రోజైనా ఇలాంటి సభను మన కుప్పంలో ఏర్పాటు చేశాడా అని అడుగుతా ఉన్నాను. ఏ రోజైనా కానీ పలాని కురుబలకు మనం ప్రాముఖ్యత ఇవ్వాలా, పలాని కురుబలకు ఆరాధ్య దైవమైన భక్త కనకదాస్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించాలని ఏ రోజైనా చంద్రబాబు నాయుడు ఆలోచన చేశాడా? మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నాను, కష్టం వచ్చినా నష్టం వచ్చినా అన్నిటికీ అడ్డంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి మీకు అండదండలు అందిస్తారు, మీకు అభ్యున్నతికి పాటుపడతారు. ఈరోజు రాష్ట్రంలో పేదలందరినీ కూడా గుర్తించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మన నాయకుడు, మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీరు అందరూ కూడా గమనించాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.